అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనం పెర్గము సంఘం గురించి తెలుసుకుందాం. గత వీడియోస్లో మనం ప్రకటన గ్రంథం నుంచి ఏడు సంఘాల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. మీరెవరైనా చూడనట్లయితే ఎఫెసీయుస్ సంఘం గురించి, స్ముర్న సంఘం గురించి గత వీడియోలో మనం తెలుసుకున్నాము. ఈరోజు పెర్గము సంఘం గురించి తెలుసుకుందాం అండి. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పన్నెండు పదిహేడు నుంచి పెర్గము సంఘము సమాజంలో రాజీ పడని సంఘంగా ఉంది. పెర్గమ అను మాటకు గోపురము లేదా దుర్గము అనే అర్థము. నాలుగు నుండి పన్నెండవ శతాబ్దం కాలం నాటి పెర్గమ పట్టణము ప్రాచీన దినములో గొప్ప వనరులు కలిగి శక్తివంతమైన గ్రీకు సామ్రాజ్యానికి ప్రతీకగా నిలిచి నేటి కాలంలో బెర్గోమా అను పేరు గల పట్టణంగా ఉంది. అక్కడ విగ్రహారాధన మరియు అన్యమత ఆచారాలు కలిగిన పెర్గమ సాతాను సింహాసన స్థలము లేదా సాతాను పట్టణం అని పిలవడం మనం చూడగలం. అక్రోపోలి అను ప్రసిద్ధిగాంచిన వంద చదరపు అడుగుల విస్తీర్ణం కలిగిన నలభై అడుగుల ఎత్తైన పునాది కలిగిన ఈ బలిష్టమైన కెనువిందు చేసే కట్టడాలతో అలంకరించబడిన సంఘమని చెప్పవచ్చు. ప్రకటన గ్రంథం రెండు పదమూడు ప్రకారం యేసు సాక్ష్యమిచ్చిన సంఘం దేవుని నామం నిమిత్తం హతసాక్షి అయిన అంతిపయ ఈ సంఘమునకు చెందినవాడని గమనించగలం. సాతాను కాపురమున్న ఈ స్థలంలో ఈ సంఘం దేవుని నామమును గట్టిగా చేపట్టింది. విశ్వాస విషయంలో దేవుని విసర్జింపలేదని గ్రహించాలి. ఈ సంఘము మనకు మాదిరిగా చూపుతూ నేడు మన సంఘాలకు చక్కబెట్టుకోమని, మనలను సరిచేసుకోమని పరిశుద్ధాత్మ దేవుడు ప్రోత్సహిస్తున్న సంఘము. అలాగే అంతిపయ అనే ఒక హతసాక్షి అయిన ఆయన ఎందుకని హతసాక్షి అయి ఉన్నారంటే, అక్కడ హీజరు అనే ఒక రాజీ లేదా చక్రవర్తి ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్న సమయంలో అంతిపయ దేవుని నామాన్ని కట్టుబడి దేవుని బిడ్డగా ఆయన అక్కడ ఉన్న సంఘంలో సంఘ యాజకుడిగా ఉన్నాడు. అక్కడ అంతిపయ అంతిపయ మరణానికి కారణం దేవుణ్ణి నేనే, ఈజరు అనే అతను నేనే ప్రభువు అని మీరు ఒప్పుకోవాలి, నేను తప్ప వేరే దేవుణ్ణి మీరు ఆరాధించడానికి కుదరదు అని చెప్పి ఈజరు ఆజ్ఞ పెట్టి అంతిపయ్యను కూడా నేనే ప్రభు అని ఒప్పుకోమన్నప్పుడు అంతిపయ్య నువ్వు కాదు దేవుడు అని చెప్పి వ్యతిరేకించడం వల్ల ఆయనకి ఎలాంటి శిక్ష వేశారంటే, కింద అగ్ని పెట్టి బ్రౌన్ కలర్లో ఉండే ఒక పాత్రని, అంటే ఒక గేదె గేదె ఆకార ఆకారంలో గేదె ఆకారంలో ఉన్నటువంటి ఒక పాత్ర అన్నమాట. అది గేదె ఎలా అయితే ఉంటుందో అలా ఉంటే దాంట్లో కాళ్ళు చేతులు కట్టివేసి దానిలో పెట్టి కింద మంట పెడతారనమాట. అది ఎంత ఘోరమైన శిక్ష అంటే అంతిపయ్య గారు ఆయన ఘోరాతి ఘోరంగా దేవుని కొరకు హతసాక్షి అయిపోయారు. నాకు దేవుడు తప్ప వేరొకరు లేరు, నేను ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ నేను క్రీస్తు కోసమే బ్రతుకుతానని చెప్పి ఆయన ఏం చేశారు, ఆయన నోరు విప్పలేదు. కానీ వాళ్ళు ఏం చేసి సీజరు ఆజ్ఞ ఇచ్చేస్తాడు ఆ ఆ యొక్క మంటలో వారిని పడవేయమని. కాళ్ళు చేతులు కట్టి తీసుకెళ్ళి వేసినప్పుడు ఇప్పుడైనా ఒప్పుకో, ఇప్పుడైనా ఒప్పుకోమని చెప్పి అక్కడున్న భటులు అడిగినప్పుడు మరి అంతిపయ్య గారు అసలు నోరు విప్పలేదు. దేవుని కొరకు హతసాక్షి అయిపోయారు. ఎంత చిత్రవధ అనుభవించి ఉన్నారో మనం ఊహించగలం. అలాగా అంతిపయ్య గారు దేవుని నామానికి కట్టుబడి మరి దేవుణ్ణి వాళ్ళు ఎన్ని హింసలు పెట్టిన దేవుని నామాన్ని గట్టిగా చేపట్టారు. విశ్వాస విషయంలో దేవుడికి ఎంతగానో ఆయన దగ్గరగా ఉన్నారు. అలాగే మనం కూడా మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో ఎన్నో శ్రమలు వచ్చినప్పటికీ మరి అంతిపయ్య గారు దేవుని నామాన్ని విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకున్నారు. మనం కూడా అలాగే ఉండాలండి. అలాగే ఆ సంఘం గురించి దేవుడు మరికొన్ని విషయాలు చెప్పారు. ఏంటంటే అన్యమత కార్యకలాపాలను ప్రసిద్ధిగాంచిన పెర్గమా పట్టణంలో ఈ సంఘము ప్రకటించిన దేవుని సువార్త తీవ్రమైన పరిణామాలకు దారితీసింది. సమాజంలో రోజురోజుకు పెరుగుతున్న విగ్రహారాధన దేవుని సంఘంలోని కూడా ప్రవేశించింది. అంతేకాదు, నికోలయితులు బోధను విసర్జించి విగ్రహాలను బలి ఇచ్చి వాటిని తింటూ జారత్వ విషయంలో దేవునికి కోపం పుట్టించిన వారిని గ్రహించగలం. సమాజంలో అన్యమత ఆచారాలు క్రైస్తత్వాన్ని బలహీనపరుస్తూ ఉన్నప్పటికీ విశ్వాస విషయంలో రాజీ పడక మారు మనసు పొంది పునరుద్ధరించుకోమని ప్రభు హెచ్చరించారు. అలాగే మనం కూడా ఈ లోక సమా ఈ లోక ఆచారాల్లో పడిపోతూ ఉన్నాం. దేవుని సన్నిధిలో మనం ఎలా అయితే ఉండాలో అలా ఉండకుండా మనం మన యొక్క ఆచారాలను, లోకాచారాలను సంఘంలోకి తీసుకొచ్చేస్తున్నారనమాట పెర్గీ సంఘం వాళ్ళు. ఫస్ట్ అయితే దేవుడు చాలా మీరు నా నామాన్ని విడిచిపెట్టకుండా చాలా గట్టిగా పట్టుకున్నారని ఆ సంఘాన్ని పొగిడినప్పటికీ కానీ మీ వల్ల ఒక తప్పు జరిగింది. ఆ తప్పు ఏంటనేది దేవుడు చెప్తున్నాడు అనమాట. మీరు అన్యాచారాలను పాటిస్తున్నారు, మీరు విగ్రహారాధనల దగ్గర మీరు ఉన్న వాటిని మీరు భుజిస్తున్నారు, అది మీరు చేసింది చాలా తప్పని దేవుడు చెప్తున్నాడు అనమాట. అలాగే పెర్గమ సంఘాన్ని దేవుని నామానికి కట్టుబడి ఉండేవాళ్ళు, కానీ వారు విగ్రహ విగ్రహారాధన చేసేవారు. అపోస్తులైన పౌలు పదిహేను ఇరవై ఎనిమిదిలో చూడొచ్చు మనం. విగ్రహ విగ్రహారాధన అర్పించిన వాటిని రక్తమును గొంతు పిసికి చంపిన దాని దానిని అలాగే జారత్వమును విసర్జించవలెను. ఏం చెప్పాడు దేవుడు అక్కడ? విగ్రహారాధనలు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికిన వాటిని చంపిన వాటిని తినకూడదని చెప్పారు. కానీ వీరైతే ఏం చేశారు? మరి వాటికి లోకంలో ఉన్న ఆచారాలను సంఘంలోనికి తీసుకొచ్చి వాళ్ళు దేవునికి కోపం తెచ్చే విధానంగా జీవిస్తూ ఉన్నారు. అలాగే ఈ ఆవశ్యమైన వాటికంటే ఎక్కువ మేము భారమును మీ మీద మోపబడదని పరిశుద్ధాత్మనకు మాకు తోచెను. వీటిని దూరముగా ఉండవలెనని జాగ్రత్తగా ఉండాలని దేవుడు చెప్తాడనమాట. అపోస్తల కార్యం పదిహేను ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనం చూడవచ్చు. అలాగే దేవుడు వారి క్షేమం కోసం దేవుడు ఎంతగానో మరి వాళ్ళు క్షేమంగా ఉండడం కోసం దేవుడు కూడా వారిని చెప్పాడనమాట. సంఘం దేవుడు చెప్తున్నాడు, వీటిని దూరంగా ఉండాలి, లోక ఆచారాలను సంఘంలోకి మీరు తీసుకురాకూడదు అని. అలాగే ప్రకటన గ్రంథము రెండు పద్నాలుగులో ఏమని రాయబడి ఉన్నదంటే, ఇజ్రాయేళ్లకు ఉరి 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 పెట్టమని బాలాకు నేర్పిన బిలాము బోధను అనుసరించి వారిలాగా ఉన్నారు. వారు ఎలా ఉన్నారంటే బాలాకు బోధను బిలాము అనుసరించినట్లుగా వాళ్ళు ఉన్నారు. ఏం చేశాడు బాలాకు? మరి బాలాకు చెప్పిన బాలాకు చెప్పిన బోధలంటే బిలాము వారి బహుమానాల కోసం బహుమానం కోసం తను చేయకూడని పనిని కూడా చేశారు. యూదా గ్రంథంలో ఒకటి పదకొండులో అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గంలో నడిచిది, బహుమానం పొందవలని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురతగా పరిగెత్తిరి. ఏం చేశారండి? బహుమానం కోసం, బహుమానాల కోసం అంటే అక్కడక్కడ సంఘాల్లో ఏం చేస్తున్నారు ఇప్పుడు లోకంలో? మరి మీకు భోజనం పెడతామని, టిఫిన్స్ పెడతామని, ఇక్కడ స్వస్థత జరుగుతాయనో ఇంకా ఏదో చెప్పి, అది ఏ సంఘం కింద ఉంది అంటే మనుషులను ఆకట్టుకొని, అంటే వారికి బహుమానాలు తెచ్చేగా, కానుకలు ఇచ్చేవారిగా ప్రోత్సహిస్తూ ఇక్కడేదో స్వస్థతశాల, స్వస్థతలు జరుగుతాయని చెప్పి వారు సృష్టించి బిలాము బోధకులు లాంటి బోధకులు కూడా మనకి ఈ లోకంలో అనేక మంది ఉన్నారు. అలాంటి బోధలకు మనం పడిపోకుండానట్లు మనం మనల్ని మనం సరిచేసుకోవాలి. అలాంటి బోధకులకు మనం దేవుని నామాన్ని గ్రహించాలి. అబద్ధ బోధకులు వస్తారని చెప్పారు దేవుడు, అలాగే వస్తున్నారు. అలాగా బిలాము బోధను బోధించేవారు ఎంతో మంది ఉన్నారు. దొంగ బోధలు, అబద్ధ బోధకులు, ప్రజల్లో ఉన్న సమస్యలను తీసివేస్తామని చెప్పి మా దగ్గరికి రమ్మని చెప్పే బోధకులు అనేక మంది ఉన్నారు. అలాంటి బోధలకు మనం లోబడి వెళ్ళిపోకూడదు. ఉన్న సంఘాల్లో దైవజనుల దగ్గర ఉంటూ మనం మనల్ని సరిచేసుకోవాలి, కానీ లోక ఆకర్షణలు కాదు. మన మనం కూడా దేవుడి దగ్గర మొరపెట్టినప్పుడు వాళ్ళందరితో మాట్లాడిన దేవుడు మనతో మాట్లాడండి. అలాగే మనతో కూడా మన దేవుడు మాట్లాడగలుగుతాడు. ఎందుకంటే మన దేవుడు సజీవుడు, ఆత్మస్వరూపుడు, ప్రతి ఒక్కరితో మాట్లాడగలిగిన దేవుడు. అలాంటి బోధలకు లోను కాకుండానట్లు మరి పెర్గము సంఘం ఫస్ట్లో దేవుడి దేవుడి దగ్గర దేవుడి నామాన్ని గట్టిగా పట్టుకున్నప్పటికీ వారు కూడా ఏం చేశారు? అంతిపయ్య గారు చనిపోయిన తర్వాత మరి లోక ఆచారాలను అనుసరిస్తూ మరి ఆ విగ్రహాల విగ్రహాలను మరి పూజిస్తూ వాటి దగ్గర ఏమైందిలే వెళ్ళాం అంతేగా అనుకున్నట్లు, లేదా తిన్నాములే తింటే ఏమైందిలే అనుకున్నట్లు మన మనసుకు మనకు అవకాశాన్ని బట్టి మనం సర్ది చెప్పేసుకుంటూ ఉంటాం కా మన పరిస్థితులను బట్టి. అలా అలా కాకుండా మరి బిలాము బోధలు లాంటి బోధలకు మన లోను కాకుండానట్లు మన యొక్క వ్యక్తిగత సంఘాల్లో మన యొక్క దైవజనులు బోధించే బోధను వింటూ ఈ లోకంలో ఉన్న ఆచారాలను మన సంఘంలో తీసుకురాకుండా మనం ఎలా జీవించాలో పెర్గమా సంఘం ద్వారా మనం తెలుసుకున్నామండి. మరి ఇలాంటి ఇలాంటి మంచి సంఘాల్లో మనం కూడా మరి అంతిపయ అంటే హతసాక్షులైన వారు మన లోకంలో కూడా ఎంతోమంది ఉన్నారు. మరి అలాంటి వారి కోసం మనం కూడా దేవుని కోసం నిలబడే బిడ్డలుగా ఉండాలని ఈ పెర్గమా సంఘము వలె కాక చివరికి మొదటి ఏ స్థితిలో మనం ఉన్నామో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగులాగున మరి దేవుడు మిమ్మల్ని అందరినీ మీ కుటుంబాలను దీవించులాగున ప్రార్థన చేద్దామండి. దేవుడు అట్టి ఆ ఆశీర్వాదం ప్రతి కుటుంబం మీద ఉండుటకు సహాయం దయచేయునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.